జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై ఎన్డిఏ జై ఈవీఎం అయినా బ్యాలెట్ అయినా గెలుపుకూటమిదే తొమ్మిది నెలల అధికారంలోకి రావటం అయినా తొమ్మిది నెలల సంక్షేమ అభివృద్ధి చేసి చూపించిన అది ఒక తెలుగుదేశం పార్టీ వలనే సాధ్యం ఆనాడు తొమ్మిది నెలలోనే తెలుగుదేశం పార్టీకి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు తొమ్మిది నెలల్లోనే రాష్ట్రానికి అభివృద్ధి సంక్షేమం ఏంటో చేసి చూపించిన పేదల నాయకుడు మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వేదికమైన పెద్దలందరికీ పేరు పేరున నా ఉదయపూర్ నమస్కారాలు నేను తెలుపుకుంటున్నాను ఈ విజయం ఒక చరిత్ర పార్టీ ఆవిర్భావం తర్వాత మొదటిసారి ఐదు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు కాను ఐదు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది గౌరవ అధ్యక్షుల వారితో చర్చించినప్పుడు గెలుపు కాదు భారీ మెజార్టీతో గెలిస్తేనే ఇది ఒక గెలుపు అని ఆనాడు చెప్తాం జరిగింది ఈరోజు ఇక్కడ నుంచి నేను చెప్తున్నా గుంటూరు కృష్ణ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఎనభై రెండు వేల మెజార్టీతో గెలిచారు మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా డెబ్బై ఏడు వేల ఐదు వందల ఓట్లు ఓట్ల భారీ మెజార్టీతో గెలిచారు మన రాజశేఖర్ గారు ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా కౌన్సిల్లో పులుల్లాగా మన ఎమ్మెల్సీలు పనిచేస్తున్నారు ఇంకొక ఇద్దరు నాయకులు ఈరోజు కౌన్సిల్కి రాబోతుంది నిజంగానే చాలా చాలా ఆనందంగా ఉంది ఇంత విజయాన్ని అందించిన గ్రాడ్యుయేట్లకి గెలుపు కోసం పనిచేసిన గౌరవ శాసనసభ్యులు మంత్రివర్యులు జోనల్ కోఆర్డినేటర్లు ప్రత్యేకంగా నాకు ప్రాణ సమానమైన కార్యకర్తలకి పేరు పేరున నా ఉదయపూర్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ప్రజలు కొట్టిన దెబ్బకి పుల్లివెందుల ఎమ్మెల్యే ఇంకా కోలుకోలేదబ్బా ఆయన కొత్త పేరు పెట్టిన వన్ డే ఎమ్మెల్యే ఏంటది ఒకరోజు ఎమ్మెల్యే ఒకరోజు ఎమ్మెల్యే అసెంబ్లీకి కరెక్ట్గా రోజు వచ్చి వెళ్ళిపోతాడబ్బా ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని తెలిసినా అసెంబ్లీకి వచ్చి ఒక్కరోజు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి వెళ్ళిపోతాడు ఎక్కడికి వెళ్తాడు బెంగళూరుకి పారిపోతాడు అందుకే ఆయన తెలుసు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో క్యాండిడేట్ పెడితే డిపాజిట్ రాదని అందుకే క్యాండిడేట్ పెట్టే దమ్ము ధైర్యం లేకుండా ఈరోజు ఆ పార్టీ వెనక్కి వెళ్ళిపోయింది ఇరవై ఇరవై మూడు ఎన్నికల్లో జరిగిన గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మనం విజయం ఎట్లా సాధించామో మీ అందరికీ తెలిసిందే అప్పుడు గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఏకంగా ఒక గేమ్ చేంజర్గా మారింది ఆ ఎన్నికలతో రాష్ట్ర రాజకీయ పరిస్థితులు కూడా మారిపోయినాయి పార్టీ ఆవిర్భావం తర్వాత మొదటిసారి ఎనిమిది నెలలు ముందుగానే క్యాండిడేట్లు మనం ప్రకటించుకున్నాం ఒక వెస్ట్ రాయలసీమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా రామ్ గోపాల్ రెడ్డి గారు ఏమి ఈస్ట్ రాయలసీమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఒక కంచర్ల శ్రీకాంత్ గారు ఏమి ఉత్తరాంధ్ర గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా చిరంజీవి గారేమి ఆ రోజు ఒక ఘన విజయం సాధించారు ఆ ఎన్నికల దెబ్బకే వైకాపా దిమ్మ ఆనాడే తిరిగింది ఆ రోజు ఆ రోజు నుంచే సీన్ రివర్స్ అయింది కట్ చేసి ముందు చూస్తే నూట అరవై నాలుగు సీట్లతో ప్రజాప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడింది ఒక పక్కన మోడీ గారు మేనియా ఇంకో పక్కన బాబు గారు బ్రాండు ఇంకో పక్కన నాకు అన్న సమానమైన పవన్ అన్న పవర్ దెబ్బకి వైకాపా దిమ్మ తిరిగింది దుకాణం బంద్ అయింది అసలు దేశానికి సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి అన్నా ఎన్టీఆర్ వైకాపా ప్రభుత్వంలో ఐదేళ్ళు చేయని సంక్షేమం మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి తొమ్మిది నెలలు చేసి చూపించాం మొదటిది పెన్షన్ ఇక్కడ నా కార్యకర్తలు అందరూ ఆలోచించాలి రెండు వేల రెండు వేల పద్నాలుగులో చాలి చాలని రెండు వందల రూపాయల పెన్షన్ని ఒకే సంతకంతో ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేసిన ఘనత మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి అంతేకాదు అదే వెయ్యి రూపాయలు పెన్షన్ని తిరిగి రెండు వేల రూపాయలు చేసిన ఘనత కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది ఈరోజు మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే మూడు వేల రూపాయలు పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసిన ఘనత కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది అంతేకాదు దివ్యాంగులకి మూడు వేల రూపాయలు పెన్షన్ గతంలో వస్తే ఒకే ఒక సంతకంతో ఆరు వేల రూపాయలు చేశారు ఇంకా ఏకంగా ఏకంగా బెడ్కి పరిమితమైన ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ప్రతి నెల మన ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఈరోజు పెన్షన్ ఇస్తాం జరుగుతుంది అంతేకాదు నూట తొంభై ఎనిమిది అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం దీపం పథకం ద్వారా ఇప్పటికీ కోటి కుటుంబాలకి ఈ స్కీమ్ వర్తించింది వచ్చే మే మాసంలో తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలున్నా చదువుకుంటున్న బిడ్డలకి పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం అందజేయబోతుంది అంతేకాదు మే మాసంలో అన్నదాత సుఖీభవ కింద రైతులు కూడా డబ్బులు అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకోబోతుంది ఇంకా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని మేనిఫెస్టోలో ఆంధ్ర భారతదేశ చరిత్రలో ఏ పార్టీ చేయని విధంగా దమ్ము ధైర్యం ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది ఈ గ్రాడ్యుయేట్ గెలుపు యువతది ఆంధ్ర రాష్ట్ర యువకులకి నేను చెప్తున్నా మా పైన మీరు మాకు మీరు బాధ్యత పెంచారు ఒక పద్ధతి ప్రకారం బిఎస్సి నిర్వహిస్తాం జాబ్ క్యాలెండర్ కూడా ఒక పద్ధతి ప్రకారం నిర్వహిస్తాం అంతేకాదు ఈ నెల అంటే మార్చ్ నెలలోనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్లు పోస్ట్ భర్తీ చేసే మెగా డిఎస్సి కూడా మన అనౌన్స్మెంట్ చేసి గతంలోనే చేసాం ఇప్పుడు ఏకంగా ఆ కార్యక్రమం కూడా అంటే నోటిఫికేషన్ ఇస్తాం ఇప్పటికే ఆరు లక్షల పైచలు ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చాం ఆ పెట్టుబడుల ద్వారా దాదాపు నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం రాబోతుంది ఒక టీసీఎల్ కానీ క్షమించాలి టీసీఎస్ కానీ ఆస్లర్ మిత్తలు కానీ ఎన్టీపీసీ గ్రీన్ కానీ బీపీసీఎల్ కానీ రిలయన్స్ ఇండస్ట్రీ కానీ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కానీ ఇలా అనేక పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి మన ప్రభుత్వం తీసుకొచ్చింది ఇంకా గత ప్రభుత్వం తీసుకున్న చెత్త నిర్ణయాలు కూడా మనం రద్దు చేస్తాం జరిగింది దాంట్లో భాగంగా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మనం రద్దు చేశాం చెత్త పైన వేసే పన్ను కూడా మన ప్రభుత్వం రద్దు చేసింది ఇంకా మత్స్యకారులకి ఉపాధి దెబ్బతీసే జియో రెండు వందల పదిహేడు కూడా మన ప్రభుత్వం రద్దు చేసింది కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఎప్పుడు లేని విధంగా మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకుంటున్నాం గతంలో మనం చూసాం అమరావతి పనులు వేగంగా జరిగే సమయంలో అడ్డంగా పడుకుని పనులని ఆపేశారు ఆగిపోయిన పనులు కూడా తిరిగి ఈ నెలలో ప్రారంభిస్తున్నాం దానికి కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు సహాయం చేశారు ఇంకా పోలవరం పనులు కూడా దారెక్కింది మొన్నే నిర్వాసితులకి వెయ్యి కోట్ల రూపాయలు మన ప్రభుత్వం అందజేసింది గతంలో మూసేస్తున్నారు మనోడు నేర్చుకోవాలి ఎన్డిఏ ప్రభుత్వంలో జనరేటర్లు అవసరం లేదు స్వామి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తాం జనరేటర్ కాకుండా డైరెక్ట్ ఈబీ కనెక్షన్కి ఇవ్వండి సమస్యలు ఉండవు గతంలో మూసేస్తున్నాం మూసేస్తున్నాం అని చెప్పారు విశాఖ స్టీల్ ప్లాంట్ని కానీ ఎన్డిఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదమూడు వేల కోట్ల రూపాయలు ఆ విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇచ్చి ఏకంగా మన ప్రభుత్వం కాపాడింది అంతేకాదు విశాఖ రైల్వే జోన్ కూడా మనం సాధించుకున్నాం ఆఖరికి రోడ్డు పైన పడిన గుంటలు కూడా పూడ్చిన ఘనత మన ప్రభుత్వం ఉందని సభాముఖం మీ అందరు తెలుపుతున్నా దేశంలోనే ఏ పార్టీకి లేని బలం మన పార్టీకి ఉంది కార్యకర్తలే తెలుగుదేశం పార్టీ బలం బలగం మంచి చేస్తే గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటారు అదే కానీ ఎవరిన చెడు చేస్తే చీల్చి చెండాడతారు ఒక పద్ధతి ప్రకారం ఈరోజు మనం నామినేటెడ్ పోస్టులన్నీ భర్తీ చేసుకుంటున్నాం గౌరవ జాతి అధ్యక్ష అధ్యక్షులు వారు ఆదేశాలు మేరకు ఈ నెలలోనే అన్ని పోస్టులు భర్తీ చేయాలని కూడా నిర్ణయం తీసుకుంటాం జరిగింది అంతేకాదు భారతదేశ చరిత్రలో ఏ ప్రాంతీయ పార్టీకి జరిగిన విధంగా కోటి సభ్యత్వాలు మనము సాధించుకున్నాం ఏకంగా కార్యకర్తలకు ఈరోజు ప్రమాద బీమా కింద ఐదు లక్షల రూపాయలు కూడా మన పార్టీ సహాయం చేస్తుంది నేను తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత దాదాపు నూట ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కార్యకర్తల సంక్షేమం చేస్తాం జరిగింది ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళినా అందరూ నన్ను రెడ్ బుక్ గురించి అడుగుతున్నారు అవునా కాదా రెడ్ బుక్ గురించి అందరు నన్ను అడుగుతున్నారు రెడ్ బుక్ దాని పని తను చేసుకుంటే వెళ్తుంది గతంలో కూడా చెప్పా చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను ఎవరిని వదిలిపెట్టామని చెప్తాం జరిగింది ఆ ప్రక్రియ ప్రారంభమైంది ఆ ప్రక్రియ ప్రారంభమైంది అంతేగాని ఎవరిని వదిలిపెడతాం డౌట్ మనకొద్దు డౌట్ మనకొద్దని ఈ సభాముఖం తెలుపుకుంటూ ఈ విజయానికి సహకరించిన బీజేపీ కార్యకర్తలకి ఈ కార్యక్రమంలో అంటే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో అహర్నిశలు నాతో కోఆర్డినేట్ చేస్తామే కాదు గ్రామ స్థాయి నుంచి కలిసికట్టుగా వచ్చిన జన సైనికులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా జోహార్ అన్న ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జై హింద్ జై హింద్ అందరికి నమస్కారం జాతీయ ప్రధాన కార్యదర్శి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు విజయం సాధించినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు ఒక నిమిషం మాట్లాడాల్సినగా ధన్యవాదాలు తెలియల్సిందిగా కోరుచున్నాం సభకు నమస్కారం ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా నన్ను నియమించినప్పటి నుంచి నా విజయానికి సహకరించిన జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల